అందరికీ నమస్కారం అండి. మనకు పెద్దవాళ్ళు ఎన్నో ఆచార వ్యవహారాలు పెట్టారు. ఈ పనులు చేయొచ్చు, ఈ పనులు చేయకూడదు, ఈ మాసంలో ఈ పనులు చేస్తే పుణ్యం వస్తుంది, ఈ మాసంలో ఈ పనులు అస్సలు చేయకూడదు అని ఎన్నో చెప్తూ ఉంటారు. అలా మనకు పెద్దవాళ్ళు చెప్పే వాటిల్లో పితృపక్షాలు ఒకటి. పితృపక్షాలు వచ్చిన సమయంలో కొన్ని పనులు చేయకూడదని, కొన్ని పనులు తప్పకుండా చేయాలని చెప్తూ ఉంటారు. పితృపక్షంలో ఏ పనులు చేయొచ్చో ఏ పనులు చేయకూడదో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా పితృపక్షాల సమయంలో ఏ పనులు చేయొచ్చో ఏ పనులు చేయకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాము. భాద్రపద మాసంలో పౌర్ణమి వెళ్ళిన తర్వాత వచ్చే పాడ్యమి నుంచి అమావాస్య వరకు ఉన్న రోజులను పితృపక్షాలు అంటారు. వీటినే Mahalaya pakshalu అని కూడా అంటారు. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ నుంచి ఈ Mahalaya pakshalu ప్రారంభమై అక్టోబర్ రెండు వరకు ఉన్నాయి. ఈ మహాలయ పక్షాల సమయంలో కొన్ని పనులను అస్సలు చేయకూడదు. ఈ పితృపక్షాల సమయంలో చనిపోయిన మన పూర్వీకులు భూలోకంలోనికి వస్తారని అంటుంటారు. అలాగే మనము దేవతలైతే ఎలా పూజిస్తామో మన పితృదేవతలను కూడా అలాగే పూజించాలి. అప్పుడు వాళ్ళు సంతృప్తి చెంది మనకు ఎలాంటి సమస్యలు రాకుండా ఆశీర్వదించి వెళ్తారు. అయితే మన కుటుంబంలో చనిపోయిన పెద్దవాళ్ళు, తల్లిదండ్రులు ఇలా అందరినీ కూడా పితృదేవతలు అంటారు. ఈ పితృదేవతలను మహాలయ పక్షాల సమయంలో తప్పకుండా పూజించాలి. మహాలయ పక్షాలలో పితృదేవతలను స్మరించుకున్నట్లయితే ఇంటికి చాలా మంచి జరుగుతుంది. పితృదేవతలకు మహాలయ పక్షము చాలా ఇష్టమైంది. ఈ పదిహేను రోజుల్లో పితృదేవతలను తప్పకుండా స్మరించుకొని వారికి పిండ ప్రదానము చేయటము, అలాగే వారి పేరు మీద దాన ధర్మాలు చేయటము చేయాలి. ఇలా గనక చేసినట్లయితే పితృదేవతల యొక్క ఆశీస్సులు మీ కుటుంబం పైన తప్పకుండా ఉంటాయి. చనిపోయిన వారికి శ్రాద్ధకర్మలు సరిగా చేయకుండా వాళ్ళకి తర్పణాలు అవి వదలకుండా ఉన్నట్లయితే ఇంట్లో పితృదోషం వెంటాడుతుంది. పితృదోషం గనక ఉన్నట్లయితే ఇంట్లో అనేక రకాల సమస్యలు వస్తాయి. ఈ సమస్యల నుంచి బయటపడాలంటే ఈ పితృపక్షాలలో చనిపోయిన పెద్దవారికి తప్పకుండా తర్పణాలు వదలటము, శ్రాద్ధకర్మలు చేయటం చేయాలి. ఇలా గనక చేసినట్లయితే మీకు ఏర్పడిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. Pithrudhoshalu ఉన్నట్లయితే అనేక రకాల సమస్యలు ఏర్పడతాయి. పితృదోషం కనుక ఉన్నట్లయితే కుటుంబంలో అనేక రకాల సమస్యలు ఏర్పడతాయి. ఇంట్లో అనేక అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఇంట్లో ఉన్న చిన్న ఇంట్లో ఉన్న స్త్రీలకు వైధవ్యం ప్రాప్తిస్తుంది. అలాగే ఉద్యోగాలు రావు, వచ్చిన ఉద్యోగాల్లో సమస్యలు, పెళ్ళిళ్ళు కాకపోవటము, పెళ్ళిళ్ళైనా కూడా పిల్లలు పుట్టకపోవటము, ఇలా అనేక రకాల సమస్యలు కుటుంబాన్ని వేధిస్తూ ఉంటాయి. ఇలాంటి సమస్యలన్నీ ఉన్నట్లయితే ఈ మహాలయ పక్షాల్లో ప్రతిరోజు చనిపోయిన పూర్వీకులను స్మరించుకోవాలి. ఈ పదిహేను రోజుల పాటు మాంసాహారాన్ని ఎలాంటి పరిస్థితుల్లో భుజించకూడదు. మహాలయ పక్షంలో మహాలయ పక్షంలో ఎలాంటి పరిస్థితిలో ఇంట్లో శుభకార్యాలు చేయకూడదు. ఇంట్లో ఎవరికి పెళ్లి కార్యక్రమాలు చేయటము, నిశ్చితార్థాలు, భూములు కొనటము, అలాగే గృహప్రవేశాలు, ఇలా ఏ శుభకార్యాలు కూడా పితృపక్షాల్లో చేయకూడదు. ఈ పితృపక్షాన్ని పిండదినాలుగా పరిగణిస్తారు. అందువలన పదిహేను రోజుల పాటు ఇంట్లో ఎలాంటి శుభకార్యాలు పెట్టుకోకూడదు. అలాగే పదిహేను రోజుల పాటు ఇంట్లో కొత్త బట్టలు కొనకపోవటము, కొత్త వస్తువులు కొనకపోవటము అలాంటి పనులు చేయాలి. ఎలాంటి పరిస్థితుల్లో పితృపక్షాలలో ఇంట్లో కొత్త వస్తువులు కొనటము, అలాగే కొత్త బట్టలు కొనుక్కోవటము, కొత్త బట్టలు ధరించటము మొదలైన పనులు చేయకూడదు.
పక్షాలు
జుట్టు కత్తిరించుకోవటము, గడ్డం చేసుకోవటము మొదలైన పనులు చేయకూడదు. ఈ పదిహేను రోజులు ప్రతి ఒక్కరూ ఉదయమే నిద్ర లేవాలి. మధ్యాహ్న సమయంలో పొరపాటును కూడా నిద్రపోకూడదు. ప్రతిరోజు ఉదయము స్నానం చేసి ఇంట్లో ఉన్న పితృదేవతల పటాలకు ఒక పుష్పాన్ని సమర్పించాలి. ఇలా చేయటం వల్ల మీ పూర్వీకులు చాలా సంతోషిస్తారు. పితృపక్షంలో పదిహేను రోజుల పాటు చనిపోయిన పెద్దవాళ్ళు పక్షుల రూపంలో ఇంటికి వస్తారు. అందువలన ప్రతిరోజు వంట అయిపోయిన తర్వాత ఒక చిన్న అన్నం ముద్దను బయట పెట్టి రావాలి. అందువలన ఈ పితృపక్షం రోజుల్లో కాకులకు కానీ పక్షులకు కానీ తప్పకుండా ఆహారాన్ని పెట్టాలి. ఈ పదిహేను రోజుల పాటు ఇంట్లో భార్యాభర్తలు గొడవలు పడకూడదు. ఇంట్లో స్త్రీలు ఏడవకూడదు. పితృపక్షాల్లో అన్నదానం చేసినట్లయితే పూర్వీకులు స్వర్గానికి చేరుకుంటారు. మహాలయపక్షంలో చేసే అన్నదానం వల్ల అనంతకోటి యజ్ఞ ఫలితం లభిస్తుంది. ఈ పదిహేను రోజుల పాటు మీరు వండిన ఆహారంలో పూర్వీకుల పేరు మీద కొంత ఆహారం తీసి పక్కన పెట్టాలి. రాత్రి సమయంలో తప్పనిసరిగా ఉపవాసం చేయాలి. రాత్రి పడుకునే సమయంలో కొద్దిగా అన్నము వంటగదిలో పెట్టినట్లయితే పితృదేవతలు రాత్రిపూట తిరుగుతూ ఉంటారని చెప్తుంటారు కాబట్టి పితృదేవతలు ఆహారాన్ని తీసుకొని మిమ్మల్ని ఆశీర్వదించి వెళ్తారు. రాత్రి సమయంలో ఇంట్లో ఆహారం గనక లేకపోయినట్లయితే పితృదోషాలు కలుగుతాయి. ఈ పదిహేను రోజుల పాటు తినే ఆహారంలో ఉల్లిపాయ అలాగే వెల్లుల్లి ఉండకూడదు. ఈ పదిహేను రోజుల్లో ఎవరైనా మీ ఇంటికి వచ్చినట్లయితే వాళ్ళను ఒంటి ఈ పదిహేను రోజుల్లో ఎవరైనా మీ ఇంటికి వచ్చినట్లయితే వాళ్ళను ఒట్టి చేతులతో బయటికి పంపించకూడదు. ఏదో ఒకటి వారికి ఇచ్చి పంపించాలి. పేదవారికి వస్త్రదానం చేస్తే మంచిది. ముఖ్యంగా ఈ పితృపక్షాల రోజుల్లో బ్రాహ్మణులకు భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో సత్కరించాలి. సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటిని శుభ్రం చేసుకోకూడదు. సంతానం లేని వారు మహాలయపక్షంలో పెద్దలను స్మరించుకున్నట్లయితే సంతానం కలుగుతుంది. అలాగే వంశాభివృద్ధి జరుగుతుంది. కుటుంబంపై పెద్దల యొక్క ఆశీర్వాదం ఉన్నట్టయితే జీవితంలో ఏర్పడిన అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. ఈ పితృపక్షం రోజుల్లో బయట నుంచి ఆహారం తెచ్చుకోకూడదు. ఇంట్లో ఆహారాన్ని వండుకొని ఆ ఆహారాన్ని భుజించాలి. పితృపక్షం రోజుల్లో శాస్త్రోక్తంగా తర్పణాలు వదిలినట్లయితే పితృదేవతల యొక్క ఆకలి తీరుతుంది. ఎవరైతే కుటుంబ పెద్దలను కోల్పోయి ఉంటారో వారు తప్పకుండా శ్రాద్ధ విధులు ఆచరించాలి. తల్లిదండ్రులు ఇద్దరూ లేనివారు ఈ మహాలయ పక్షంలో తప్పనిసరిగా పితృకర్మలు చేయాలి.
సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు చేయలేని వారు కనీసము పితృ అమావాస్య రోజైనా తర్పణం చేయాలి. మీ కుటుంబంలో చనిపోయిన పెద్దలకు భక్తి శ్రద్ధలతో ఆహారాన్ని అందించి వారి యొక్క ఆకలి తీర్చటమే ఈ మహాలయ పక్షం యొక్క ముఖ్య ఉద్దేశము. మహాలయ పక్షం రోజుల్లో ప్రతిరోజు ఉదయము ఇంటి ముందు నిలబడి దక్షిణం వైపుకి తిరిగి రెండు చేతులు జోడించి ఆకాశం వైపు చూస్తూ పితృదేవతలను స్మరించుకోవాలి. ఇలా చేయటం వల్ల కుటుంబంలో ఆరోగ్యము, ఐశ్వర్యము పెరుగుతాయి. ఈ విషయము మనకు పురాణాలలో చెప్పబడింది. సాధారణంగా చాలామంది ప్రతి అమావాస్య, పౌర్ణమి తిథులలో పితృదేవతలకు తర్పణాలు వదులుతారు. అయితే మహలాయపక్షంలో వచ్చే మహలాయ అమావాస్య రోజు పెద్దలకు తర్పణం వదిలినట్లయితే ఈ ఏడాదంతా పితృదేవతలకు తర్పణాలు చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.